Welcome to ETV focus channel. రాజకీయాల్లో, ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా నిలిచింది ఎవరో తెలుసా? పవన్ కళ్యాణ్ గారు. ఏంటి ఆశ్చర్యంగా అనిపిస్తుందా? నిజంగా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఏపీ రాజకీయాల్లో గేమ్ చేంజర్గా అంటే విజయానికి ప్రధాన కారణం 100% పవన్ కళ్యాణ్ గారిని ఎలా అంటే ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. అయితే మహేష్ బాబు గారు, మంచు మనోజు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి అలాగే కూటమి అభ్యర్థులకి చాలామందికి విశేష అయితే సినిమా రాజకీయ ప్రముఖులు, పక్క రాష్ట్రాల వారు కూడా 100% అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం కనుక చూసినట్లయితే టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన విషయం మనందరికీ తెలిసిందే. త్వరలో ఏపీలో ప్రభుత్వం ఏర్పడబోతుంది. టీడీపీ కూటమి ఘన విజయం సాధించిన సంగతి మనం చూసాం. ఒక ఎత్తు అయితే కూటమి ఘన విజయం సాధించడం ఒక ఎత్తు అయితే, ఏపీ రాజకీయాల్లో దశాబ్ద కాలంగా పోరాటం చేస్తున్న వ్యక్తి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇది అందరికీ తెలిసిన విషయం. కొంతమంది మేధావులు కావచ్చు లేదా ఇతర పార్టీల వాళ్ళు కూడా ఈసారి ఎన్నికల్లో గేమ్ చేంజర్ పవన్ కళ్యాణ్ అంటే అంత లేదు, మేము ఇచ్చాం, మా పొత్తులో ఉన్నాడు కాబట్టి గెలిచారు, ఇలా 100 రకాలు చెప్పచ్చు. కానీ 100% ఎవరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణ్ గారే గేమ్ చేంజర్ ఈసారి ఎన్నికల్లో అని చెప్పచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారు 100% ఇక్కడ తన యొక్క విజయం సాధించడంలో కీలకంగా ఆయన విజయం సాధించడం అనేది కూడా ఒక భారీగా అంటే ఒక కొత్త ఒరవడి కూడా సృష్టించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే 10 సంవత్సరాల పాటు ఆయన గెలవకపోయినా పార్టీని మాత్రం తన సొంత డబ్బులతో పార్టీని అయితే నడిపించారు. ఎంతోమంది వ్యతిరేకించిన, ఎంతోమంది వ్యక్తిగతంగా దూషించిన, అలాగే ఆయన్ని కుటుంబ సభ్యులను కూడా దూషించిన, ఎవరు ఏమన్నా కానీ ప్రజల కోసం, ప్రజల గొంతుగ్గా నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను, జగన్ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తాను అని మొదటిని కూడా చెప్పుకొచ్చారు, అన్నట్టుగానే చేశారు. అయితే పిఠాపురం నియోజకవర్గం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు భారీ మెజార్టీతో విజయం సాధించిన విషయం తెలిసింది. అంతేకాదు, జనసేన తరపున ఎన్నికల్లో బరిలో దిగిన ప్రతి ఒక్కరూ కూడా విజయం సాధించారు. ఇది ఒక 100% రేట్ అనమాట, 100% సక్సెస్ రేట్ అన్నట్టుగా. పవన్ కళ్యాణ్కి శుభాకాంక్షలు వెలువలు వచ్చాయి.
100% రిజల్ట్తో జనసేన ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరి దృష్టిని కూడా ఆకర్షించింది. జనసేన సాధించినటువంటి ఈ విజయం పట్ల జనసేన పార్టీ నేతలు మాత్రమే కాదు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, సినీ రాజకీయ ప్రముఖులు సైతం సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. సినీ పరిశ్రమ నుంచి కూడా రాజకీయాల్లోకి వచ్చిన పవన్ కళ్యాణ్ ఏపీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడం పట్ల స్టార్ హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు పవన్ కళ్యాణ్ గారికి అయితే శుభాకాంక్షలు అయితే తెలియచేశారు. పవన్ కళ్యాణ్ పైన మహేష్ బాబు, మంచు మనోజ్ ట్వీట్లు కూడా చేశారు. అంటే తాజాగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను సూపర్ స్టార్ మహేష్ బాబు, మంచు మనోజ్, జూనియర్ ఎన్టీఆర్ ఇలా అందరూ కూడా ట్వీట్ల రూపంలో ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. మరి సూపర్ స్టార్ మహేష్ బాబు గారు అయితే పవన్ కళ్యాణ్ విజయం సాధించడం పైన స్పందించారు. మీ అద్భుతమైనటువంటి విజయానికి అభినందనలు అంటూ కూడా మహేష్ బాబు పేర్కొన్నారు. మీరు ప్రజల కోసం మీరు కన్నటువంటి కలలు సాకారం కానివ్వండి, సాకారం కావాలనేసి కూడా కోరుకుంటున్నానంటూ కూడా మహేష్ బాబు గారు చెప్పుకొచ్చారు. ఎక్స్ వేదికగా పెట్టినటువంటి పోస్టులు ఆయన ప్రజలు మీ పైన ఉంచిన విశ్వాసం, ఒక నమ్మకం మీ విజయానికి ప్రతిబింబిస్తుంది అని కూడా, ప్రజల కోసం మీరు కన్న కలలు సాకారం చేయడంలో మీరు విజయవంతం కావాలంటూ కూడా మహేష్ బాబు పేర్కొన్నారు. మీ పదవీ కాలం మిమ్మల్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నానంటూ కూడా మహేష్ బాబు గారు అయితే ట్వీట్ చేశారు. ఇక నిజమైన స్ఫూర్తికి సంబంధించి మంచు మనోజ్ చాలా అద్భుతంగా పోస్ట్ చేశారు. ఇక మంచు మనోజ్ కూడా తనదైన శైలిలో పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలు తెలియజేశారు. మా నిజమైనటువంటి పవర్ స్టార్కు ప్రత్యేకమైనటువంటి అభినందనలు అంటూ కూడా పేర్కొన్నారు. మంచు మనోజ్ పవన్ కళ్యాణ్ ఘన విజయం ఏదైతే ఉందో మరోసారి మీరు గేమ్ చేంజర్ అయ్యారని, మీ ప్రయాణం ప్రతి ఒక్కరికి కూడా నిజమైన స్ఫూర్తిని ఇస్తుందని అంటూ కూడా పేర్కొన్నారు. అంటే పవన్ కళ్యాణ్ పట్ల మంచు మనోజ్ ప్రేమ ఏ విధంగా ఉందో మనం చెప్పచ్చు. సవాళ్ళను అధిగమించారు, విజేతగా నిలవడం చాలా అభినందనీయంగా, అంటే అభినందించే విధంగా ఉందని, మీ ప్రయాణం మరిన్ని విజయాలతో ప్రజా సేవతో నిండి ఉండాలంటూ కూడా ఇక్కడ తాము కోరుకుంటున్నామంటూ కూడా చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మంచు మనోజ్ చెప్పినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, అంటే ట్వీట్స్ ఏవైతే ఉన్నాయో, సెలబ్రిటీలు ఆయనకు వెల్లువెత్తాయి, అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే ఇక్కడ గేమ్ చేంజర్ అని ఎలా చెప్తున్నారంటే 100% 0% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు 2014 సంవత్సరంలో. అటువంటి వ్యక్తి 2014లో 5 సంవత్సరాల పాటు రాజకీయాల్లో పోటీ చేయకుండా తమ పార్టీని సొంత డబ్బులతో నడిపించిన వ్యక్తి. అప్పుడు మద్దతు ఇచ్చారు, అప్పుడు తెలుగుదేశం పార్టీ గెలిచింది. 2019 ఎన్నికల్లో స్వతహాగా సొంత పార్టీని 175 స్థానాల్లో పోటీ చేయించి కేవలం ఒక్క సీటు మాత్రమే గెలిచాడు. ఆ ఒక్క సీటు కూడా తర్వాత వైసీపీకి అమ్ముడుపోయాడు. అయితే ఎక్కడగాడ కృంగిపోకుండా 10 సంవత్సరాల పాటు ఆయన ఒంటరిగా ఉన్నప్పటికి కూడా కేవలం 2019 ఎన్నికల్లో 175 స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల పోటీ చేసినా 2 చోట్ల ఓడిపోయినా తనను వ్యక్తిగతంగా కుటుంబాన్ని రాజకీయాల్లోకి తీసించి 3 పెళ్ళిళ్ళని, తల్లిని, భార్యని ఎంత అవహేళనగా మాట్లాడినా కానీ 100% అవేవి పట్టించుకోకుండా ఎక్కడా కూడా తన నోటి నుండి వాళ్ళు అలా బిహేవ్ చేశారు, ప్రతిపక్ష నాయకు అంటే అధికార పార్టీ నాయకులు ఇలా ప్రవర్తించారనేసి కూడా ఎక్కడా కూడా ఈయన నోటి నుండి కూడా తొనకకుండా, వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు అనుకుంటే తన 3 పెళ్ళిళ్ళ గురించో లేదా తన కుటుంబం తల్లిని, పిల్లల్ని, భార్యని వీళ్ళందరినీ కూడా అన్నప్పుడు ఆయన కూడా అనొచ్చు. ఎవరైతే తల్లిని, భార్యని, కుటుంబ సభ్యుల్ని ఎవరైతే మాట్లాడారో వాళ్ళపైన ఈయన కూడా అనొచ్చు. అంటే గౌరవం అంటే ఇందమ్మ తీగూర అంటే ఇందమ్మ పొలగూర అనే ఒక సామెత చెప్తుంటారు పెద్దలు. అంటే గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవాలి. అన్నా బాగున్నావా అంటే తమ్ముడు బాగున్నాను అంటాడు. ఒరే బాగున్నావంటే అవునరా బాగున్నాను రా చెప్పరా అంటాడు. అంటే ఈ రకమైనటువంటి సంస్కృతి ఉంటుంది జనరల్గా. కానీ ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ గారు తను సొంతంగా ఎక్కడా కూడా వాళ్ళ కుటుంబాలు వ్యక్తిగతమైనటువంటి రాజకీయం పరంగానే మాట్లాడాడు కానీ ఎక్కడ కూడా కుటుంబాన్ని రాజకీయాల్లోకి తీసుకురాలేదు. అది గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా 2019 ఎన్నికల్లో చేసినటువంటి జగన్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలు, అక్రమాలకు సంబంధించి ప్రతిరోజు కూడా తనదైన స్టైల్లో ఆయన ఒక పక్క సినిమాలు చేసుకుంటూ ప్రతి ప్రజా సమస్యను ప్రభుత్వం పైన ప్రశ్నిస్తూ తన ప్రశ్నల దాడితో ముందుకైతే వెళ్ళాడు. ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు హైదరాబాద్ నుండి మంగళగిరి వెళ్ళడానికి ప్రయత్నం చేసినప్పుడు అక్కడ కూడా రానియకుండా పోలీసులు అడ్డుకోవడం, వైసీపీ పాలనలో జరిగినటువంటి అన్ని అక్రమాలు, అన్యాయాలు, మాట్లాడిన వారిపైన కేసులు, మీడియాకు స్వేచ్ఛ లేకపోవడం, ప్రజలు స్వేచ్ఛగా లేకపోవడం, ఇసుక మాఫియా, ఇవన్నీ చూసిన తర్వాత ఆయన చలించిపోయి ఎప్పుడైతే తనను కూడా సొంత రాష్ట్రానికి రానియకుండా పోలీసులు అడ్డుకున్నారో అప్పుడు ఆయన డిసైడ్ అయ్యాడు, నా రాష్ట్రానికి నేను రావడానికి వీసాలు కావాలా, పాస్పోర్ట్లు కావాలని. చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చిన తర్వాత అప్పటి వరకు కూటమిగా వెళ్ళాలి వెళ్ళాలి, ప్రభుత్వ వ్యతిరేక ఓటుని చీల్చను అని చెప్పుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అప్పుడే స్పందించాల్సినటువంటి సమయం వచ్చింది. ఎప్పుడైతే జైల్లో చంద్రబాబు నాయుడు గారిని కలిశారో, కలిసి వచ్చిన తర్వాత వెంటనే పార్టీ శ్రేణులతో చర్చించకుండా 100% చెప్పుకొచ్చారు, మేము పొత్తులో వెళ్తున్నాం అనేసి కూడా మొదటి ఇది చేశారు. అప్పటి వరకు కూడా 2023 సంవత్సరంలో వరకు కూడా Pawan Kalyan vote banking percentage 0.1% కూడా లేదు. అంటే ఒక్కరు కూడా గెలవలేదు కదా పార్టీకి సంబంధించి. అటువంటి వ్యక్తి బీజేపీని ఒప్పించి, అది బీజేపీతో టీడీపీని, బీజేపీ టీడీపీ జనసేన కూటమిలో రావడానికి కీలకమైనటువంటి పాత్ర. ఎవరు అవునన్నా కాదన్నా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి లేకపోయింటే ఈరోజు టీడీపీ బీజేపీ కూటమిగా కలిసేదే కాదు. ఆయన తన తల తాకట్టు పెట్టాడో, వాళ్ళు ఎన్ని షరతులు పెట్టారో, కాళ్ళు పట్టుకున్నాడో ఏమో తెలియదు, కానీ 100% రాష్ట్ర ప్రజల కోసం బీజేపీ పెద్దల్ని ఏ విధంగా ఒప్పించారో, కాళ్ళు పట్టుకున్నారనేసి కూడా కొన్ని పత్రికల్లో, కొన్ని సామాజిక మాధ్యమాల్లో కూడా చూసాం. కాళ్ళు పట్టుకున్న ప్రజల కోసమే చేశాడనేది కూడా మనం 100% ఒప్పుకోవాల్సినటువంటి విషయం. ఈ రకంగా తన యొక్క ఏదైతే అనుకున్నాడో, ఒక జీరో ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి వ్యక్తి, అంటే ఒక్క సీటు కూడా గెలవలేని, అంటే సీటు గెలిచినా అది వెళ్ళిపోయేది కదా వైసీపీకి. కానీ అటువంటి వ్యక్తి రెండు దిగ్గజ పార్టీలు, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీని, రాష్ట్రంలో ప్రతిపక్షంగా ఉన్న పార్టీని ఒక్కటిగా చేసి కలిపినటువంటి గొప్పతనం ఆయనకే దక్కింది. కలిపి మూడు పార్టీలు కూటమిలో వెళ్ళి పోటీ చేసిన తర్వాత ఆయనకు సీట్లను కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. ఎంతోమంది పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు మనం ఇండిపెండెంట్గా వెళ్దాం, మనం 170 స్థానాల్లో పోటీ చేద్దామని చెప్పినా, నాకు తెలుసు ఎక్కడ ఏం చేయాలో, ఎవరు వ్యతిరేకించినా నన్ను వ్యతిరేకించే వాళ్ళు ఎవరు కూడా నాకు అవసరం లేదు, నా స్ట్రాటజీతో నేను వెళ్తున్నాను, నన్ను సమర్థించే వాళ్ళు మాత్రమే నాతో ఉండండి, వ్యతిరేకించే వాళ్ళు లేకపోయినా పర్లేదన్న రీతిలో ఎంతోమందిని దగ్గర వాళ్ళు కాదన్నా కానీ 100% ఈసారి ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోకూడదు, మళ్ళీ అసెంబ్లీలో ఈసారి గేటు అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నామన్న కాన్ఫిడెంట్తో 100% చెప్పినట్టుగానే గెలుపొందారు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారి పైన మహిళలు నిలబెట్టారు, నారా లోకేష్ గారి పైన మహిళలను నిలబెట్టారు, అలాగే బాలకృష్ణ గారి పైన కూడా మహిళల్ని పోటీకి నిలబెట్టారు. అంటే మహిళల చేతిలో కూడా మీరు ఓడిపోయారు, మీరు ఎందుకు పనికిరారు అని చెప్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశారనేసి కూడా మనం చెప్పుకోవచ్చు. కానీ 100% విజయం సాధించి ఈసారి అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. ఇంతటి ఘన విజయం సాధించడానికి, కూటమి విజయం సాధించడానికి 100% కర్త కర్మ క్రియ కీలకమైనటువంటి పాత్ర పోషించింది మాత్రం గేమ్ చేంజర్ అని కూడా మనం చెప్పుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి 100% ఆయనే. ఇలాంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. మరో వీడియోలో మళ్ళీ మరికొంత సమాచారంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి, మోడీ గారికి సంబంధించి, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళకి సంబంధించి ప్రతి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాం. కాబట్టి వాళ్ళ మీద మీకున్నటువంటి అభిమానం తెలియచేయాలంటే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్నటువంటి అభిమానాన్ని తెలియచేయండి.